ఏంది ముందేస్తున్నావా? ఏది మరి సపరించట్లేదుగా.
Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగానే ఉన్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియోలో ఏంటంటే పాపకి వ్యాక్సిన్ అనమాట. ఈరోజు అయితే అంటే పుట్టగానే వేస్తారు కదా మనకి హాస్పిటల్లో ఉన్నప్పుడు, పుట్టిన 24 అవర్స్ లోపు ఫస్ట్ వ్యాక్సిన్ వేస్తారు. అలాగే చుక్కలు కూడా వేస్తారు. ఇంకా నెక్స్ట్ అయితే 6 వారాల తర్వాత అనమాట. అంటే 45 డేస్కి వ్యాక్సిన్ మళ్ళీ ఉంటుంది. అదైతే ఈరోజు వేయిస్తున్నాము. మేమైతే అంగన్వాడీలో వేస్తున్నాము అనమాట. ఫస్ట్ రిషికి కూడా అలానే వేయించాము. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా టైం అవుతే 10:30 ఆ టైం అవుతుంది. ఇంకా బేబీని తీసుకొని, ఇంకా బేబీకి అయితే వాళ్ళు ఇంజెక్షన్ ఇస్తారు కాబట్టి మనం ముందుగానే ఫీడింగ్ ఇచ్చేస్తే వాళ్ళు కొంచెం ఏడవకుండా ఉంటారనమాట. ఎటు ఇంజెక్షన్స్ అవి ఇచ్చినప్పుడు ఏడుస్తారు, కానీ ఎక్కువ టైము మనకి కొంచెం ఆగుతారనమాట బేబీకి ఫీడింగ్ ఇస్తే. తర్వాత చుక్కలు అవి వేస్తారు కదా, ఆ టైంలో మనం ఫీడింగ్ అనేది ఇవ్వకూడదు. ఈ వ్యాక్సిన్స్ అనేవి మనకి బేబీస్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు కొంచెం మనకి ఇబ్బందిగా పెయిన్ఫుల్గా అనిపించిన బేబీకి మనకి పెయిన్ఫుల్గానే ఉంటుంది. వాళ్ళు ఏడుస్తుంటే చూడలేం కదా. కానీ అవన్నీ మనకి ఇప్పుడు కాదు, తర్వాత వాళ్ళకి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ బేబీ ఇమ్యూనిటీ మంచిగా ఉండడానికి ఏదైనా యాంటీవైరస్లు కానీ ఇవన్నీ మనకి బాడీలో అటాక్ అయినప్పుడు ఈ వ్యాక్సిన్స్ అనేవి మనకి బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ రిషి టైంలో అయితే మేము చాలా ఇబ్బంది పడ్డాము. వాడికి బాగా గడ్డ కట్టింది అనమాట. గడ్డ కట్టిపోయి బాగా నొప్పిగా ఉండి 1 వీక్ 10 డేస్ వరకు తగ్గలేదు. అసలు స్నానం చేయించినప్పుడు కాలు పట్టుకున్నా కానీ ఏడ్చేవాడు. అసలు బాగా ఇబ్బంది పెట్టాడు, బాగా ఏడ్చాడు అనమాట. ఇంకా పాప కూడా ఇలానే ఉంటుందా ఏంటని నేను చాలా అంటే చాలా భయపడ్డాను. పాప కొంచెం పర్లేదు, పాపం బాగానే ఏడ్చింది. ఇక ఎవరికైనా తన అమ్మలకి అలానే ఉంటుంది కదా. ఇంకా వ్యాక్సిన్ వేయించుకోవడానికి ఇక్కడ సచివాలయంకి అయితే వచ్చేసాము. ఎప్పుడైనా సరే వ్యాక్సిన్ వేయించే వాళ్ళు ఎవరైనా, వేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది మీకు బాగా యూజ్ అవుతుంది అనమాట. వ్యాక్సిన్ అంటే ఇంజెక్షన్ చేసిన తర్వాత మనం దాన్ని రుద్దకూడదని వాళ్ళు చెప్తారు మనకి. రుద్దకుండా మనం గట్టిగా అది బట్టి పట్టుకోవాలి. అప్పుడు ఆ ఇచ్చిన ఇంజెక్షన్ అనేది ఒక్క చోటే ఉండిపోకుండా ఉంటుందన్నమాట. అలా ఒక్క చోటే ఉండిపోతే మనకి గడ్డలాగా ఫామ్ అవుతుంది. అది తొందరగా అంటే తగ్గడానికి, అది మైల్డ్ అయిపోయి తగ్గిపోవడానికి చాలా టైం పడుతుంది. ఇలా ఉంటుంది. మీరు ఎవరైనా వ్యాక్సిన్ వేయించే వాళ్ళు ఉంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. తర్వాత మనం కొంచెం ఐస్ పెట్టి దాని మీద రుద్దితే కనుక ఇది తగ్గిపోతుంది అనమాట. ముందు ఫస్ట్ అయితే మనం అది గడ్డ కట్టుకోకుండా చూసుకోవాలి. ఇక్కడైతే రిషి వెయిట్ అయితే చూస్తున్నాను. ఇంకా బేబీకి స్నానం కూడా మేము అప్పుడు చేయించలేదన్నమాట, అంటే వ్యాక్సిన్కి వచ్చే ముందుగా. ఇంకా వచ్చిన తర్వాత కొంచెం వేడి నీళ్ళతో స్నానం చేస్తే వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి బేబీకి స్నానం చేయించకుండానే వచ్చేసాము. 10:30 11 ఆ టైం అవుతుంది. ఇంకా తర్వాత కొంచెం వేడి నీళ్ళతో చేయిస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు. ఇంకా కొంచెంసేపు వెయిట్ చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే చూడండి చార్ట్లో మనకి కనిపిస్తుంది కదా, బేబీకి వేసే టీకాలన్నీ కూడా చార్ట్ వైజ్గా మనకు ఇచ్చారు. ఇక్కడ చూడండి, పుట్టిన సమయంలో తర్వాత 6 వీక్స్కి అనమాట, అంటే 45 డేస్. ఇది ఫస్ట్ వ్యాక్సిన్. దీనికి మనకి రెండు కాళ్ళకి 2 ఉంటాయి, తర్వాత భుజానికి ఒకటి ఉంటుంది, ఇంకొకటి చుక్కలు రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఇంకా పాపకైతే ఒకటి భుజానికి వేసేది వేయలేదు, అది లేదని చెప్పేసి వేయలేదన్నమాట. వచ్చిన తర్వాత వేస్తామని చెప్పారు. తర్వాత సెకండ్ డోస్ వచ్చేసరికి 10 వారాలకి, తర్వాత 14 వారాలకి ఇలా అన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి చుక్కలైతే వేస్తున్నారు.
దీంట్లో నుంచి తీసి లేపమ్మా, నిద్ర లేపు.
ఫస్ట్ నుంచి కూడా పాపకి కొంచెం ఈ బట్లు మందులు వేస్తాం కదా మన సిరప్లు, అవి చీకటం తక్కువ అనమాట, చప్పరించదు. ఇంకా ఇవి వేస్తున్నాం కదా టీకాలు, అవి కూడా బయటికే తెస్తుంది. ఇంకా చాలా టైం పట్టింది అవి వేయడానికి.
ఏంది ముందు వేస్తున్నావా? ఏది మరి సపరించట్లేదుగా. చిన్నగా చేస్తాను ఒకేసారి కాక
మొత్తం వేయాలా?
కొద్ది తల పైకి ఎత్తు, లైట్గా ఒక్కో డ్రాప్ వేయి, ఎక్కువ వేయి.
చీకటమే తక్కువ.
పుస్తకం ఏదమ్మా?
ఇంకా బేబీ సప్ చేయట్లేదని చెప్పేసి నాకు ఇచ్చారనమాట. కొంచెం అంటే నిదానంగా వెయ్యి, బేబీ లోపలికి వెళ్ళేటట్టుగా అని చెప్పేసి ఇంకొక చుక్క వేయమంటే వేస్తున్నాము. ఇంకా అదే టైంలో ఏదో సీఎం హెల్త్ కార్డ్ అని చెప్పేసి వాటికి తంబేయాలని చెప్పేసి నేను ఉన్నానన్నమాట పక్కన. ఇంకా ఫస్ట్ ఇంజక్షన్కి అమ్మే ఉంది, అమ్మే పట్టుకుందనమాట. పట్టుకున్నప్పుడు మనకు తెలుసు కదా, నేను చెప్పాను గట్టిగా ఒత్తి పట్టుకో అని చెప్పేసి. ఇంకా ఎలా పట్టుకుందో లేదో కానీ ఒక కాలు అయితే బాగా వాసింది. నేను వేసిన కాలుకైతే ఏం లేదనమాట, అంతా బాగానే ఉంది. ఒక్క కాలు అయితే బాగా వాసిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఐస్ కూడా పెట్టి రుద్దాము, అయినా కానీ కొంచెం వాపుగానే ఉంది అదైతే. ఇంక ఇక్కడైతే సిరప్స్లు అవి వేసి ఇంకా నెక్స్ట్ నేను ఇంజక్షన్కి అయితే నేను తీసుకున్నాను అనమాట.
తల్లి అయితే తల్లి ఉంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు చెప్తే ఇంకా నేనే తీసుకొని ఫస్ట్ అయితే రిషి కూడా నేనే వేయించాను. ఇంకా వేసిన తర్వాత చాలా ఏడ్చిందనమాట. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారు కాబట్టి. ఇంకా ఇక్కడైతే సెకండ్ ఇంజెక్షన్ అనమాట. అసలు ఏం తెలియనట్టు కూర్చుంది అసలు. ఇంకా తర్వాత ఇంజెక్షన్ చేస్తే అసలు ఎంత ఏడ్చిందో పాపం. ఇంకా వెంటనే ఆపిందిలే, తర్వాత బాగానే ఇంకా వెంటనే ఆపేసింది ఏడుపు అయితే. ఇంకా ఆపేసిన తర్వాత ఇంకా చాలా ఎత్తుకొని అవి ఏమి వేస్తూ ఉన్నాము. ఇంకా చాలా బాధ అనిపిస్తుంది కదా ఇలా పిల్లల్ని, మన పిల్లల్ని ఇలా చూస్తూ ఉంటే. కానీ ఏం చేస్తాం, తప్పదు. వాళ్ళ ఫ్యూచర్ కోసం మనం చేయాల్సిందే, తప్పదు. వాళ్ళు ఆ టైంలో బాధపడ్డా కానీ చేసేది ఏం లేదనమాట. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఇంజక్షన్ చేయించుకొని వెళ్ళిపోతే మళ్ళీ ఉండాలి.